ఆర్కేపురం డివిజన్ వాసవి కాలనీ రోడ్ నెంబర్ 9 లో డాక్టర్ పెరుమాళ్ల వాసవి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జయ మనోహర పాలీ క్లినిక్ గురువారం ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఆసుపత్రిలో వాసవి దంపతులు, వేద పండితులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. క్లినిక్ ప్రారంభోత్సవంలో బంధుమిత్రులు, కాలనీ వాసులు, ఆర్యవైశ్య ప్రముఖులు హాజరై డాక్టర్ వాసవి దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ వాసవి మాట్లాడుతూ, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నివసించే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం మా అమ్మ పెరుమాళ్ల జయశ్రీ జ్ఞాపకార్థం ఈ క్లినిక్ ఏర్పాటు చేశామని తెలిపారు. నేను గత 7 సంవత్సరాలు వైద్య వృత్తిలో ప్రజలకు సేవలు అందిస్తున్నానని తెలిపారు. మా క్లినిక్ లో అన్ని రకాల పరీక్షలు, వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని, అన్ని స్పెషాలిటీ సేవలు అపాయింట్మెంట్ ద్వారా అందిస్తామని తెలిపారు. నాకు వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహిస్తూ క్లినిక్ ఏర్పాటుకు ఆర్థిక సహకారం, సామాజిక సహకారం అందజేసిన మా తండ్రి పివిఎస్ మనోహర్ రావుకు, నా భర్త కందూరి సంతోష్ కుమార్, కుందా ప్రవీణ్, బంధుమిత్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
సకృత పస్పృశ్యాత్ సత్యం బాణం పాదౌ ప్రోక్షతి శిరశ్చక్షుషీనాసికే శ్రోత్రే ఉత్తిష్టంతు భూతవిశాఖాः ఏతే భూం భారకాः ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
మీ ధర్మపత్ని పక్కన చేయండి. వాసన చూసి మీ ధర్మపత్ని పక్కన చేసేయండి.
బ్రహ్మకర్మ సమారభే విషయం ప్రాణాయామే వినియోగ. ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువాం సువాం మహ ఓం జనః ఆత్మపీడ ఉపశాంతయే. సహజంగా ఏంటంటే అండి, మనం ఈ యొక్క దేవతలందరినీ ఆవాహన చేసుకున్నాం. సో మనకంతా 9తో ముడిపడి ఉంటుంది. ఏదైనా నవగ్రహాలు, నవరంధ్రాలు అట్లా ఏది.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ వాసవి. నేను అనస్థిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను 3 ఇయర్స్గా. ఇక్కడ అవేర్ గ్లోబల్ హాస్పిటల్లో ప్రస్తుతానికి ప్రాక్టీస్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ సరౌండింగ్ చైతన్యపురి, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్ సరౌండింగ్ హాస్పిటల్స్లో కూడా ఫ్రీలాన్సింగ్ కూడా అనస్థిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ వాసవి కాలనీ అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణంలో జయమనోహర పాలిక్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. దివంగత మా మాతృమూర్తి జయశ్రీ గారి జ్ఞాపకార్థం ఇది క్లినిక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మనసా వాచ ప్రేరణ చేసి మా సహకరించిన మా తండ్రి గారు, retired LIC development officer Manohar Rao గారు నా వెంట ఉండి నడిపించారు. నాకు చాలా సంతోషకరంగా ఉంది. దీనికి నా తోడు ఉండి వెంట నీడగా నడిచిన మా భర్త శ్రీ సంతోష్ గారు, ప్రవీణ్కి నా సేవలకు నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఈ క్లినిక్లో ఇది పాలీ క్లినిక్, అన్ని స్పెషాలిటీస్ ఆన్ అపాయింట్మెంట్ లభిస్తాయి. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. అన్ని సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేలాగా ఈ క్లినిక్ అభివృద్ధి చెందాలనేది నా మనోవాంఛ.
అంటే ఏమేమి ట్రీట్మెంట్ చేపిస్తారు?
ఇక్కడ అన్ని specialities on appointment and general and నాది పెయిన్ స్పెషలిస్ట్ ట్రీట్మెంట్లు అన్నీ నడుస్తాయి. కన్సల్టేషన్కి పెయిన్ స్పెషలిస్ట్ పెయిన్ ట్రీట్మెంట్స్ అన్నీ తెలుసు. అంటే మోకాలు, దీర్ఘకాల మోకాలు నొప్పులు కానీ, క్యాన్సర్ నొప్పులు కానీ, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కన్సల్టేషన్ చేయబడును. అండ్ ప్రొసీజర్స్ ఏవైనా ఉంటే కనుక నేను ఎక్కడికైనా వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఏం చేయగలను.
నా పేరు కందూరి సంతోష్ కుమార్. నేను ఒక చార్టర్డ్ అకౌంటెంట్. నా వైఫ్ వాసవి ఇక్కడ జయ మనోహర్ పాలిక్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాలనీ వాళ్ళకి కానీ, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి కానీ త్వరగా ఏమైనా వైద్య సేవలు అందించాలని మేము ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం.
నా పేరు పివిఎస్ మనోహర్ రావు. నేను ఎల్ఐసి రిటైర్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్. మా డాటర్ వాసవి ఇక్కడ ఎండి. తర్వాత మా అల్లుడు చార్టర్డ్ అకౌంటెంట్. ఇక్కడ వాసవి కాలనీలో ఉంటారు. నేను యొక్క అనేక సేవా సంస్థలు అవోపా హైదరాబాద్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. మరియు సేవా కేంద్రము మరియు వాసవి colony residents welfare association, Vasavi hostel, Vasavi సేవా కేంద్రంలో నేను అన్ని సేవలు అందిస్తున్నాను. ఈ యొక్క అవకాశం నాకు భగవంతుడు ఇంకా ఇచ్చి నా సేవలు ఉపయోగించుకోవాలని అందరినీ నేను కోరుతున్నాను. ధన్యవాదాలు.